హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం ఈ వీడియోలో మరొక ఆరు మతి పోగొట్టే చిత్రాల గురించి అయితే ఈరోజు మనం చూద్దాము. మీకు తెలుసు కదా, ఇవి చూడడానికి చాలా నార్మల్గానే ఉంటుంది, కానీ డెప్త్గా చూస్తే కానీ తెలియదు, మీ మతి పోవాల్సిందే. అయితే మీకు అందులో మొదటి ఫోటో చూద్దాము. ఇప్పుడు చూడండి, మీకు కనిపిస్తున్నటువంటి ఫోటోలో రోడ్డు మీద చాలామంది జనము, అదేవిధంగా బంగాళాదుంపలు పెట్టుకుని బుట్టలో ఉన్నట్టు చాలామంది జనం అయితే మీకు కనిపిస్తున్నారు కదా. అయితే అది మీరు చూస్తున్నది నిజం కాదు. అయితే ఇప్పుడు మీ మొబైల్ని కొంచెం దూరంగా పెట్టి మీ కళ్ళని సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మూసి అయితే చూడండి. అందులో మీకు వేరొక అద్భుతమైన దేవుని రూపం అయితే కనిపిస్తుంది. ఏ దేవుని రూపం అయితే మీకు కనిపించిందో ఒక్కసారి లైక్ వేసుకొని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా కనిపించిందో లేదో కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు సెకండ్ వన్ ఫోటో అయితే చూద్దాము. ఈ ఫోటో అయితే జాగ్రత్తగా అయితే గమనించండి. ఈ ఫోటోలో ఒక వ్యక్తి టోపీ పెట్టుకొని ఒక పెద్ద ఆయన అయితే మీసాలు పెంచుకో ఉన్నట్లయితే మీకు కనిపిస్తుంది కదా. ఎస్, ఇప్పుడు అతని ముక్కు పక్కన రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ అయితే మీరు బాగా గమనించండి. అందులో ఇద్దరు అమ్మాయిల ఫేసులు కూడా టోపీ పెట్టుకున్నట్లయితే మీకు కనిపిస్తారు. మీలో ఎంతమందికి కనిపించారో లేదో కామెంట్ చేయండి ఖచ్చితంగా. అయితే బాగా డెప్త్గా మీరు గమనిస్తే వాళ్ళిద్దరైతే మీకు కనిపిస్తారు. చేతులు చేతులు పట్టుకున్నట్లయితే మీకు వాళ్ళిద్దరు కనిపిస్తారు. ఇప్పుడు మనం థర్డ్ ఫోటో అయితే చూద్దాము. ఈ ఫోటోని మీరు జాగ్రత్తగా అయితే గమనించండి. ఈ ఫోటోని జాగ్రత్తగా గమనిస్తే మీకు ఒక పెద్ద ఆయన మీసాలు పెంచుకొని గడ్డం పెంచుకొని అదేవిధంగా ఒక కొమ్ములు వచ్చినట్లయితే మీకు కనిపిస్తుంది కదా. అతని ఫేసు అతనికి కొమ్ములు వచ్చినట్లు అయితే మీకు కనిపిస్తుంది కదా. ఎస్, అయితే ఇప్పుడు మీ మొబైల్ని పూర్తిగా అయితే రొటేట్ చేసి అయితే చూడండి. ఆ రెండు కొమ్ములే అతనికి రెండు కాళ్ళలాగా ఉన్నట్లయితే మీకు కనిపిస్తాయి. ఎస్, నిజమే కదా. అయితే మన వీడియోని ఖచ్చితంగా లైక్ చేసుకోండి. ఇప్పుడు మనం ఫోర్త్ ఫోటో అయితే చూద్దాము. ఈ ఫోటోని మీరు చాలా జాగ్రత్తగా కానీ గమనిస్తే కానీ తెలియదు, అందులో మీకు ఒక జంతువు ఫేస్ అయితే కనిపిస్తుంది. మీకు ఆ జంతువు ఫేస్ కనిపించాలంటే చాలా డెప్త్గా అయితే మీరు దాన్ని గమనించాలి. ఇప్పుడు అతను ఒక కత్తి పట్టుకొని చేతిలో ఒక మైక్ లాంటిది పట్టుకొని అయితే పరిగెత్తున్నట్లయితే ఉన్న మీకు కనిపిస్తుంది కదా. ఎస్, ఇప్పుడు అతని బాడీ పైన చేతి దగ్గర నుంచి కింద వరకు కాలు దగ్గర వరకు కానీ మీరు గమనించినట్లయితే అందులో మీకు ఆ జంతువు ఆకారం అయితే ఏనుగు ఆకారం అయితే మీకు కనిపిస్తుంది. ఎస్, ఇప్పుడు ఫిఫ్త్ ఫోటో అయితే చూద్దాము. ఈ ఫోటోని జాగ్రత్తగా గమనించండి. ఈ ఫోటోలో మీకు ఒక ఎండిపోయిన చెట్టు కొమ్మలు అయితే మీకు కనిపిస్తున్నాయి కదా. ఎస్, ఆ ఎండిపోయిన చెట్టు కొమ్మల్లో మీరు బాగా కనుక గమనిస్తే అందులో మీకు రెండు ఫేసులు కూడా కనిపిస్తాయి. మీలో ఎంతమందికి ఆ రెండు ఫేసులు కనిపించాయో ఒకసారి కామెంట్ చేయండి. అదేవిధంగా లైక్ వేసుకోండి. కనిపించాయో లేదో ఖచ్చితంగా కామెంట్ చేసి అయితే చెప్పండి. ఇప్పుడు లాస్ట్ వన్ ఫోటో అయితే మనం చూద్దాము. ఈ ఫోటోని జాగ్రత్తగా గమనించండి. ఈ ఫోటోలో మీకు ఒక డాగ్ అయితే సైడ్కి తిరిగి ఉన్నట్లయితే మీకు కనిపిస్తుంది కదా. ఎస్, అందులో డాగ్ మాత్రమే కాదు, వేరొక చిత్రం కూడా దాగుంది. అది మీరు బాగా కనుక గమనిస్తే ఆ చిత్రాన్ని మీరు గెస్ చేయొచ్చు. ఇప్పుడు ఆ సైడ్ నుంచి అయితే మీరు బాగా గమనించండి. ఒక పెద్ద అయిన ఫేస్ స్పెట్స్ పెట్టుకున్నట్లయితే మీకు కనిపిస్తుంది. బాగా థింక్ చేసి చూడండి ఒకసారి. డాగ్ సైడ్ నుంచి గమనించండి, ఒక పెద్ద అయిన ఫేస్ అయితే స్పెట్స్ పెట్టుకున్నట్లయితే మీకు కనిపిస్తుంది. కనిపిస్తే మనం వీడియోకి లైక్ వేసుకొని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye, thank you.